హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. మీలో ఎంతమంది పీతల కూర తిన్నారు, లేదా పీతల ఇగురు తిన్నారా, లేదా పీతల పులుసు తిన్నారా అండి? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా 2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఎక్కువే కట్ చేసుకోండి. ఇప్పుడు పీతలు తీసుకుని దాంట్లోకి 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకొని ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకుని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఉల్లిపాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉడకనివ్వాలండి. చూసారా, ఉల్లిపాయ ముక్క కొద్దిగా సాఫ్ట్గా ఉడకాలన్నమాట. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుతూ ఉండాలి. నేనైతే దాంట్లోనే ఒక 2 రొయ్యలు ఉంటే ఆ రొయ్యలు కూడా వేసేసి ఇగురు పెట్టేస్తున్నా అండి. కూర మాత్రం చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ముక్క మాత్రం సాఫ్ట్గా ఉడకాలండి, అప్పుడైతేనే పీతల ఇగురు చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి చూసారా, ముక్క ఉడికింది, ఉల్లిపాయ ముక్క. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఆ వాటరు ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలండి. పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే చాలండి. ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి కూర రెడీ. ఇది ఒక 20 మినిట్స్లోనే అయిపోతుందండి ఈ కర్రీ అనేది. కాకపోతే తినేటప్పుడు భలే ఘాటు ఘాటుగా భలే ఉంటుందండి, ఇగురు కాబట్టి. అదే పులుసైనా బాగుంటుంది. నేనైతే ఇగురు చేస్తున్నా. మీరు ఇప్పటి వరకు తినకపోతే ఒక్కసారి పీతల ఇగురు ఒక్కసారి ట్రై చేయండి అండి. అంత ఒక్కసారి తిన్నారంటే ఇంకా దాన్నే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది పీతల ఇగురు. ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి పీతల ఇగురు రెడీ. చూసారా అండి, ఇట్లా ఉంటే చాలండి. ఇంకా దింపేసుకోవటమేనండి. అన్నంలో కలుపుకుంటాకి ఇవి పులుసు ఉండాలి కదా, ఆ పులుసు ఉంటే సరిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my YouTube channel.
Thanks for watching. కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే ప్లీజ్ అండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.